Hi అండి, welcome to Hamsa Associates. ఈరోజు మీరు చూస్తున్న హౌస్ Ambapuram Panchayatiలో ఉందండి. ఇది Floor wise Building అండి. ఇది ఈస్ట్ ఫేస్తో ఉన్న two BHK flat. ఇప్పుడు మనం హౌస్ లోపలైతే చూద్దాము. ఇది హాల్ అండి, సీలింగ్ ఉంది. హాల్లోనే టీవీ యూనిట్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ మనం కిచెన్లోకి అయితే వెళ్దాం. కిచెన్ అయితే చాలా ఫ్రీగా ఉందండి. దీనిలోనే పూజా మందిరం కూడా ఇచ్చారు. నెక్స్ట్ మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాము. దీనిలో అయితే కబోర్డ్స్ అయితే ఏమీ ఇవ్వలేదండి. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఈ బెడ్రూమ్ అయితే చాలా విశాలంగా ఉంది. వాష్రూమ్ కూడా చాలా పెద్దదిగా ఇచ్చారండి. పక్కనే సందు కూడా ఇచ్చారండి. ఇదండి టోటల్ హౌస్ వచ్చేసి. ప్లాన్ ఉంది, లోన్ వస్తుంది. Total పదకొండు వందల ఇరవై ఎస్ఎఫ్టీ అండి. UDS నలభై రెండు దాకా ఇచ్చారు. కాస్ట్ వచ్చేసి ముప్పై నాలుగు లక్షల దాకా చెప్తున్నారు. నెగోషియబుల్లే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి వచ్చి విజిట్ చేయండి. Thank you for watching.